హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు క్యాటరింగ్ స్టైల్లో కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ కోసం అయితే కాలీఫ్లవర్ని ముక్కలు చేసుకుని క్లీన్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో వేసుకున్న కాలీఫ్లవర్ ముక్కల్లో అయితే ఒక కప్పు కార్న్ఫ్లోరు, ఒక కప్పు బియ్య పిండి, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్, చిటికెడంత పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ఉప్పు, ఒక చెక్క నిమ్మరసం అయితే పిండుకోవాలి. కలర్ కోసం అయితే ఇక్కడ కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటున్నాం. ఇది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు మసాలాలన్నీ కాలీఫ్లవర్ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అవసరమైతే మధ్యలో నీళ్లు జల్లుకోవాలి. అలా థర్టీ మినిట్స్ పక్కకు ఉంచుకోవాలి. ఈ లోపల ఆయిల్ వేడి చేసుకుని అందులో కొన్ని జీడిపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం థర్టీ మినిట్స్ పక్కన ఉంచుకున్న కాలీఫ్లవర్ ముక్కలను కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం కాలీఫ్లవర్ ముక్కల్లో పిండి కలుపుకునేటప్పుడు కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, ఎందుకంటే థర్టీ మినిట్స్ పక్కకు ఉంచుతాం కాబట్టి పిండి లూజ్ అవ్వకుండా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఇంట్లోనే కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ ట్రై చేసి చూడండి, బయట టేస్ట్కి ఏమాత్రం తీసిపోదు. ఇక్కడ మనకైతే కలర్ఫుల్గా క్రిస్పీగా కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసేసుకుని ఇందాక వేయించుకున్న జీడిపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చితో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఆలస్యం లేకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఈ కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ సాంబార్ అన్నంలో, రసం అన్నంలో సూపర్ ఉంటుంది. లేదంటే అలా స్నాక్స్లా ఒట్టిగా తినేసినా బాగానే ఉంటుంది. Please subscribe to our channel.